డోన్లో క్రిస్మస్ వేడుకలు సిఎస్ఐ చర్చిలో బుధవారం ఘనంగా జరిగాయి. కేక్ కట్ చేసి యేసుక్రీస్తు పుట్టినరోజు జరుపుకున్నారు. అనంతరం చర్చిలలో ప్రత్యేకమైన కీర్తనలు పాడుతూ యేసుక్రీస్తుని స్తుతిస్తూ ప్రార్థనలు నిర్వహించారు. అలాగే చర్చిలలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
మరి సర్వమానవాళి లోకములో పాపములో వ్యాధులతో కన్నీళ్లతో శ్రమతో కృంగిపోయినటువంటి స్థితిలో ఉండగా మానవాళిని విమోచించడానికై ఉద్ధరించడానికి మహాదేవాది దేవుడు తన మహిమగల సింహాసనాన్ని విడిచి, పరలోకాన్ని విడిచి భూలోకంలో పశువుల పాకలో మనందరి కొరకు ఒక పసిబిడ్డగా జన్మించినటువంటి పండుగనే ఈ క్రిస్మస్ పండుగ. ఆయన పరిశుద్ధాత్మ వలన అవివాహితులైనటువంటి తల్లిదండ్రులకు జన్మించడం ద్వారా ఆయన జననంలో ఒక ఆశ్చర్యం, ఆయన జీవితం ఒక ఆశ్చర్యం, ఆయన మరణ పునరుత్థానాలు కూడా ఆశ్చర్యం. కాబట్టి ఆయన ఆశ్చర్యకరుడుగా ఉన్న దేవుడు. కాబట్టి మీరు ఆయన కృపకు మీరు పాత్రలు కావాలని ఈ క్రిస్మస్ కాలంలో ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ దేవాది దేవుడు సమృద్ధి అయినటువంటి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, నెమ్మదిని, సమాధానాన్ని, సంతోషాన్ని, ఆయురారోగ్య ఐశ్వర్యాలను దయచేయాలని మరి సంఘ కాపరులంగా మీకోసం ప్రార్థిస్తూ సంఘ పెద్దలందరి తరపున, మా సంఘం తరపున మీకు క్రిస్మస్ శుభములు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
డోన్ పట్టణ ప్రజలకు క్రిస్మస్ యొక్క శుభములు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ విధంగా క్రిస్మస్ పండుగను ఘనంగా జరుపుకునే భాగ్యము దేవుడు అనుగ్రహించాడు. అలాగే మీ పట్టణాన్ని కలుసుకునేటటువంటి భాగ్యం కూడా, అవకాశం కూడా దేవుడు ఇచ్చినందుకు దేవుడికి వందనములు చెల్లిస్తూ ఉన్నాను. మరి ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చింది? విధేయత లేనటువంటి వారి కోసము, లోబడనటువంటి వారి కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు. మరి ఆయన భుజము మీద రాజ్యభారం ఉండునని చెప్పారు, వాక్యం ద్వారా సెలవిచ్చారు. మరి విధేయత లేనటువంటి వారి రాజ్యభారము ఆయన మీద వేసుకొని, ఆయన భుజం మీద వేసుకొని మరి ఈ లోకానికి వచ్చి మరి నరావతారిగా జన్మించి మరి ప్రజల కోసం ఆయన చేసినటువంటి పరిచర్యను మనం గమనించాలి. ప్రేమను, శాంతిని, కరుణను ఆయన పెంపొందించడానికి ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ప్రపంచంలోని మానవులందరూ ఈ ప్రేమను, శాంతిని, కరుణను కలిగి, కనికరము కలిగి జీవిస్తే ప్రభు యొక్క ప్రభు ఎంతో సంతోషపడ పడతాడని తెలియజేయడానికి మేము సంతోషపడుతూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ పట్టణ ప్రజలందరికీ క్రిస్మస్ యొక్క శుభములు. Saint France Francis centenary church సంఘ గురువులుగా రాజేంద్ర బాబు గారు, మరి నేనును, మా సెక్రటరీ, ట్రెజరర్ కమిటీ మెంబర్లమందరము డోన్ పట్టణ ప్రజలకు క్రిస్మస్ యొక్క శుభములు తెలియజేస్తూ ఉన్నాం. Thank you.